ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాండి. బెండకాయలు, 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చిన్న టమాటా, కొత్తిమీర, కలమాకు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్టు, కారం. సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, 4 ఎల్లిపాయలు. సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇది బెండకాయ తొందరగా అయిపోతుంది ఫ్రై. చింతపండు రసం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైకి పప్పు అయినా బాగుంటుందండి. కొంచెం వేపుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే బెండకాయలు దాంతోపాటు మనం వేపుకోవచ్చు. పసుపు వేసేసిన ఇప్పుడు బెండకాయలతో పాటు అవి కూడా వేగిపోతాయి. ఉల్లిపాయలు ఎందుకు ఎక్కువ వేపలేదంటే ఇప్పుడు బెండకాయలు మనం వేపుకుంటాం కదా ఆయిల్లో, వాటితో పాటు అవి వేగిపోతాయి. చూడండి చక్కగా వేగుతున్నాయి. బెండకాయల జిగురంతా పోయే వరకు మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. జిగురంతా పోయినాక మంచిగా బెండకాయలు ఫ్రై అయినాక అప్పుడు మనం ఉప్పు కారం వేసేసుకోవాలి. ఎందుకంటే జిగురు జిగురుగా ఉంటుంది పచ్చిగుంటే. లేపినాం అనుకో కొద్దిసేపు జిగురంతా వెళ్ళిపోతుంది. చూడండి బెండకాయలు మంచిగా జిగురు లేకుంటే ఎట్లయినా కొద్దిసేపు వేపితే ఇట్లా జిగురు లేకుండా మొత్తం ఫ్రై అవుతాయి. చూడండి ఇప్పుడు మనం కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకొని అప్పుడు మనం కారం వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కారం వేసేద్దాం. కొంచెం సాల్ట్, చపాతీకి చాలా బాగుంటుందండి ఇది. చపాతీకి కానీ జొన్న రోటికి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కంపల్సరీ లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న టమాటా అండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు వదిలేద్దామండి టమాటా ఉడికే వరకు. చూద్దామండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. చూడండి ఇక చాలా బాగా అయిందండి. మనం ఎంత వండితే ఎంత అయిపోయిందండి ఇది, ఒక కప్ అంత అయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేద్దామండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసినాం కదండి, ఇందులో తీసేసుకుందామండి. మనం స్టవ్ ఆపేద్దాం. చూడండి ఎంత బాగుంది.
ఈ bendakaya Fry మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వండి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ చూస్తే నచ్చితే లైక్ చేయండి.